Hi friends, welcome to my channel Varahi P P R world. ముందుగా మీ అందరికీ రాబోతున్న కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతోని చేసిన బెల్లం పాయసాన్ని నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చూసిన తర్వాత మీరు కూడా ఈ విధంగానే అటుకుల పాయసాన్ని చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన శ్రీకృష్ణునికి ప్రసాదంగా పెట్టాలని నేను కోరుకుంటున్నాను. Payasam తయారీ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలో కరెక్ట్గా ఒక చిన్న గిన్నెడు దొడ్డు అటుకులను వేసుకుంటున్నానండి. ఈ దొడ్డు అటుకులు ఎంతైతే వేసుకున్నామో కరెక్ట్గా అంతే కొలతతోని మనం ఇక్కడ బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండిటితోని మనం పాయసాన్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. తర్వాత ఇక్కడ నేను ముందుగా తీసుకున్న అటుకులని రెండుసార్లు శుభ్రంగా వాటర్ వేసుకొని కడిగేసుకొని తీసుకోవాలండి. సో నేను ఇక్కడ అందుకనే వాటర్లో కడిగేస్తున్నానండి. సో ఈ విధంగా ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీ కడుక్కొని తర్వాత ఎంతైతే వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఈ అటుకులను నానబెట్టుకోవాలండి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు అటుకులను నానబెట్టేసుకుంటున్నానండి. ఐదు నిమిషాలు నానిన తర్వాత ఖచ్చితంగా మనం వాటర్ వంపేయాలండి, లేదంటే పూర్తిగా మెత్తగా అయిపోతాయి. సో ఈ విధంగా ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ని వంపేయాలి. తర్వాత ఇక్కడ స్టవ్ ఆన్ చేసి మనం ఒక గిన్నె పెట్టుకొని అందులో ముందుగా మనం కొలిచి తీసుకున్న బెల్లాన్ని ఆ గిన్నెలో వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత కరెక్ట్గా అదే గిన్నె కొలతతోని మనం వాటర్ కూడా వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ మొత్తం కరిగిపోయిన తర్వాతనే మనం వడగట్టుకోవాలండి. అంటే పాకంలాగా రావాల్సిన అవసరం లేదండి. మామూలుగా మనకు బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఖచ్చితంగా జాలితోని మనం వడగట్టుకోవాలండి. ఏదైనా ధూళి అలాంటిది అందులో ఉంటే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నేను అందుకనే వడగట్టుకుంటున్నానండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నె పెట్టుకొని స్టవ్ పైన అందులో కాస్త ఆవు నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలి. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని నేను వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయిన తర్వాత మనం సపరేట్గా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మనం పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఏ దాంతోనైతే మనం కొలతతోని ఒక అటుకులను తీసుకున్నామో అంతే కొలతతోని మనం రెండు గిన్నెల పాలను అందులో వేసుకోవాలండి. రెండు గిన్నెల పాలు ఈ విధంగా మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులను అందులో వేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చేంత వరకు మనం అటుకులని మంచిగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళను ఇందులో వేసుకోవాలండి. సో ఇదంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా చూపిస్తున్నట్టు కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలండి. బెల్లం వాటర్ అంతా చాలా బాగా ఉడికిపోతుంది. సో ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం యాలకుల పొడిని వేస్తున్నానండి. సో ఈ విధంగా వేసిన తర్వాత పైన నుంచి ముందుగా మనం తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇక్కడ వేస్తున్నానండి. ఈ రెండు వేసిన తర్వాత పైన నుంచి కాస్త ఆవు నెయ్యిని కూడా వేస్తున్నానండి.
ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి ఇక్కడ చూపిస్తున్నట్టే కలుపుకోవాలండి. ఎంతో సింపుల్గా చేసుకునే అటుకుల payasam రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఇక్కడ ఈ విధంగా ఆకుల పైన నేను సర్వ్ చేసుకుంటున్నానండి. భగవాన్ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని మనం ఆయనకు సమర్పిస్తే చాలా అంటే చాలా దేవుడు సంతోషిస్తాడండి. సో మీకు నేను చూపించిన ఈ అటుకుల payasam వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఎన్నో ప్రసాదాలు ఈ విధంగా నేను మీకు చేసి చూపించాలని అనుకుంటున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న అటుకుల payasam పైన మనం ఖచ్చితంగా శ్రీకృష్ణునికి సమర్పిస్తాం కాబట్టి మనం రెండు తులసి ఆకులను లేదా ఒక్క తులసి ఆకునైనా పర్లేదు అటుకుల payasam పైన పెట్టుకున్న తర్వాతనే భగవంతుడికి సమర్పించండి. ముఖ్యంగా మీ అందరికీ మరి ఒకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా చేసి శ్రీకృష్ణునికి ప్రసాదంగా చూపించిన తర్వాత ఆయన ప్రసాదాన్ని మనం ప్రసాదం పెట్టిన తర్వాత మనం కూడా తీసుకొని తినాలండి.